జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడున గుంటూరులోని నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న మైదానంలో జరిగే బైబిల్ మహోత్సవాలను జయప్రదం చేయాలని రెవరెండ్ బందెల రాజు పిలుపునిచ్చారు. నంద్యాలలోని బైబిల్ మిషన్ ధ్యాన మందిరంలో రెవరెండ్ రాజు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడున గుంటూరులోని నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న నూట ఇరవై ఎకరాల మైదానంలో బైబిల్ మిషన్ మహోత్సవం జరుగుతుందని ఆయన తెలిపారు. రాయలసీమ జిల్లాలోని దైవజనులందరూ హాజరు కావాలని పిలుపునిచ్చారు. సమైక్యంగా అన్ని సంఘాలు రావాలని ఆయన కోరారు. ఈ సభలకు దేశం నలుమూలల నుండి తరలివస్తున్నారని ఆయన తెలిపారు. ఈ మహోత్సవాలకు నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా నూట ఇరవై ఎకరాల మైదానంలో బైబిల్ మిషన్ అధ్యక్షుడు రెవరెండ్ జె సామెల్ అధ్యక్షతన జరుగుతుందని, లక్షలాది మంది భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు. ఈ సభలకు రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు హాజరవుతారన్నారు. కావున ఈ సభలకు ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
ప్రియమైన దేవుని విశ్వాసులారా, దైవ ప్రజలారా, దేశీయులారా, దైవనామమున మీకు శుభములు, ఆశీర్వాదాలు. ఈ నూతన సంవత్సర మెండైన దేవుని దీవెన మీరు అందుకోవాలని, పొందుకోవాలని దేవుడేం దేవదాస గారు బయలుపరిచిన బైబిల్ మిషన్ అభిషక్తులుగా నేటి దిన ఈ నంద్యాల బైబిల్ మిషన్ ధ్యాన మందిరం ద్వారా యావత్ రాయలసీమ జిల్లాలన్నింటికీ బైబిల్ మిషన్ మహోత్సవాల పిలుపును అందుకొని ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అనగా మీ అందరికీ తెలిసినటువంటి దినములే కనుక ప్రేమతో సమైక్యంగా అన్ని సంఘాల వారు రావాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ సభలకు నలుమూల నుండి విస్తారమైన ప్రజలు రాబోతున్నారు. ఇప్పటికే నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న గొప్ప మైదానం నూట ఇరవై నూట ఇరవై ఎకరాల స్థలములో మా బైబిల్ మిషన్ అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ జె శామ్యూల్ కిరణాయ్ గారి నేతృత్వంలో, కన్వీనర్ అయ్య గారి యొక్క ప్రోత్సాహంతో బైబిల్ మిషన్ కార్యవర్గము అభిషక్తులందరూ కలిసి వేలాది మంది అభిషక్తుల ప్రార్థన ఆశీర్వాదాలతో ఆ సభ ప్రాంగణం ఇప్పటికే లక్షలాది మంది భక్తులకు అన్ని ఏర్పాట్లు జరిగి ఉన్నాయని ప్రేమతో ఈ మాట విజ్ఞాపం చేస్తున్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్న అనేక ఉన్నతమైన నాయకులు, ఉన్నతమైనటువంటి మంత్రులు, రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, అదే రీతిగా వివిధ జిల్లాల నుండి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఆశీర్వాదం కోసం ఈ సభలకు రాబోతున్నారు. అన్ని మతాల వారిని ఆహ్వానిస్తున్నాం, అన్ని భాషల వారిని ఆహ్వానిస్తున్నాం. ఈ సభల వలన ఏ మతాన్ని కానీ ఏ వ్యక్తిని కానీ ద్వేషింపలేదు, దూషింపలేదు. తెలియని సంగతులు దేవుని అడిగి తెలుసుకోమని బైబిల్ మిషన్ వారు బైబిల్ బోధలు లక్షలాది మంది ప్రజలకు రక్షణార్థమైన కార్యం జరుగుతుందని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, B R C centre, Nellore.